Hi to all, this is Prashanti Reddy. Welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. సో ఇవాల్టి వ్లాగ్లో మీకు ఒక బ్యూటిఫుల్ డివోషనల్ ప్లేస్ని చూపిస్తాను. సో అందరూ అంటూ ఉంటారు కదండి, వెంకటేశ్వర స్వామి పిలుపు లేనిదే తిరుమలకు వెళ్ళలేమని, శివయ్య ఆజ్ఞ లేనిదే అరుణాచల ప్రవేశం ఉండదని. సో అది నిజమే అని మనం అందరం నమ్ముతాం కదా. సో నేను ఇవాల్టి వ్లాగ్లో చూపించే టెంపుల్ కూడా అలాంటి ఓ అద్భుతమైనదే. శ్రీకృష్ణ దేవరాయలచే ప్రతిష్ఠించబడిన పంచలింగాల కోన. అండ్ ఇక్కడ శివయ్య కేదార్నాథ్ లింగ రూపంలో కొండ గృహాల్లో స్వామివారు స్వయంభుగా వెలిసారని ఇక్కడ ఊరి వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో మరి పంచలింగాల కోనకు వెళ్ళి శివయ్య దర్శనం చేసుకుందాం రండి. సో ఈ పంచలింగాల కోన ఎక్కడుంది అనుకుంటున్నారా? మన పులివెందులకి దగ్గరగానండి. పులివెందుల నుంచి 30 మినిట్స్ జర్నీ చేస్తే పంచలింగాల కోనకి వెళ్ళిపోవచ్చు. అండ్ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఈ పంచలింగాల కోన మనకి గూగుల్ మ్యాప్స్లో కనిపించదండి. మనం పులివెందులకి వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరితో అయినా క్లియర్గా అడ్రస్ చెప్పించుకొని వెళ్ళాలి. లేకపోతే కదిరి రూట్కి వెళ్ళిన తర్వాత మనకి చిన్న చిన్న విలేజెస్ వస్తాయండి. అక్కడ విలేజెస్లో మనం ఆగుతూ అడుగుతూ వెళ్తే ఈజీగానే వెళ్ళిపోవచ్చు. బట్ వెళ్ళే దారంతా అంత కష్టంగా ఏమి అనిపించదండి. మనం కొంచెం క్లియర్గా అడ్రస్ చెప్పించుకున్నామంటే ఈజీగానే వెళ్ళిపోవచ్చు. అండ్ దారిలో అంతా కూడా చిన్న చిన్న పల్లెటూర్లు, అరటి తోటలతో వ్యూ అంతా కూడా చాలా బాగుంటుంది. సో స్కిప్ చేయకోకుండా చూసేయండి. అలాగే ఇవాల్టి వ్లాగ్ మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. మరి
రెడీగా ఉన్నా వస్తాను. అట్లా తల ఉందో లేదో నాకు.
సేమ్ నేను అట్లనే చెప్పిన.
ఇప్పుడు అపార్ట్మెంట్ నుంచి బయటికి పోతాను. ఇంకా ఇట్లా ఏదైనా చేసుకోవాలి, అన్ని పనులు, డబ్బులు, ఇది భాష చేత కాదు కదా అని అనుకుంటా నేను స్టార్ట్ చేసాను.
అవక్క ఖాళీ చేస్తాను ఒకటే ప్లేట్.
ఫైనల్లీ పంచలింగాల కోనకైతే వచ్చేసామండి. ఇక్కడికి రాగానే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో అండ్ టెంపుల్ వ్యూ అయితే చాలా పీస్ఫుల్గా ఉందండి. సో ఇలాంటప్పుడే మనకి ట్రూలీ అనిపిస్తుంది, ఇలాంటి టెంపుల్స్ చూడాలంటే అదృష్టం ఉండాలేమో, రాసిపెట్టి ఉండాలేమో అని చెప్పేసి. అంత బాగుందండి ఈ టెంపుల్ వ్యూ అంతా కూడా. ఇక్కడ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ స్టెప్స్ దిగేసి కిందికి వెళ్తే కింద కోనేరు కూడా ఉంటుందండి. అక్కడ వాటర్ ప్యూరిటీ అయితే ఎంత స్వచ్ఛంగా ఉందో సో వ్లాగ్లో నేను షేర్ చేశానండి. అండ్ ఇక్కడ టెంపుల్ వ్యూ చుట్టూ ఎక్కడ చూసినా కూడా కొండలు, చెట్లు, పొలాలే కనిపిస్తూ ఉంటాయి. వ్యూ మాత్రం చూడడానికి నెక్స్ట్ లెవెల్గా అనిపిస్తుంది.
అంత చిన్న చెట్టు పోయకూడదు, దేవుని. అయినా కూడా గుడి పొరపాటున కూడా పోయకూడదు అంటుందిరా. అసలు ఇంట్లోకి తీసుకుపోకూడదు అంట కూడా.
దేవుడికే చెల్లినట్టు.
ఇంట్లోకి కూడా మనం తీసుకుపోకూడదు అంట.
మళ్ళా కుళ్ళుకుంటే
<laughs> చూస్తున్నారు కదండి, ఈ కొండ గృహల్లోనే స్వయంభుగా వెలిసిన కేదార్నాథ్ లింగ రూపంలో ఉన్న శివయ్య, అలాగే శ్రీకృష్ణ దేవరాయలచే ప్రతిష్ఠించబడిన పంచలింగాలు ఈ కొండ గృహాల లోపలే ఉంటాయండి. సో కాలక్రమేణా ఇక్కడ ఇలా చిన్నగా కన్స్ట్రక్ట్ చేశారు. లేకపోతే ఇదివరకు ఇలా గృహలాగానే అనిపించేదంట. అంటే లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి గంభీరంగా కనిపిస్తున్న బసవన్న కనిపిస్తారండి. సో బసవన్నను చూస్తూ ఉంటే ఎంత భయంగా అనిపిస్తుందో. సో బట్ ఎవరిని ఏమీ అనదట. సో ఇంకా లోపలికి ఎంటర్ అవ్వగానే బసవన్న దర్శనం, తర్వాత ఇంకా శ్రీకృష్ణ దేవరాయలచే ప్రతిష్ఠించబడిన పంచలింగాలు ఇవేనండి. సో ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత లోపల కొండ గృహల్లోకి వెళ్తే మనకి శివయ్య దర్శనం ఉంటుంది, చూసేయండి.
గుండెలు ఇప్పే.
కాదు, శివరాత్రి పుణ్యమాని అన్ని గృహాల్లో ఉన్న దేవుళ్ళే కనిపిస్తున్నారు.
ఎన్ని గొంతలు
ఇప్పుడే పోతున్నారు, అప్పుడే వస్తున్నారు.
అసలు ఈడ మళ్ళీ లేదు.
దీనికి లోపలికి పోయే వాళ్ళు ఉన్నారు.
ఏడు కాదు, ఆడంగా బరువు ఇప్పుడు.
కూర్చొని కాదు, ఈడకు ఏడబోతున్నారు. ఇంత దూరం ఎవరు వచ్చలేరు కానీ.
ప్రశాంతిని కూడా భద్రం. కుమారి ఒత్తుకోము అట్లా.
ఏం తగిలిందా?
ఇది భద్రం వంగండి, అందరు చెయ్యి ఇట్లా పెట్టుకోండి.
అయ్యో, హర హర మహాదేవ శంభో శంకర.
కుమారి ఒత్తి తెచ్చినావా కుమారి? తేలేదా? ఒత్తి ఒత్తి అందరం కలిసి అందరిలో వెలిగిద్దాం. పైన కొట్టుకుంటాం.
లింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. పరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం.
పట్టుకో.
వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సురవరపూజితలింగం సురవరపుష్ప సదాచితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. ఇదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం
కుమారి ఒత్తి. దా ముందుకు
వినాశకలింగం తర్పణమామి సదా శివలింగం. చందసులేపితలింగం పంకజసర్ధన శోభితలింగం సంచిత పాప వినాశకలింగం తర్పణమామి సదా శివలింగం. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర.
ఆరు కల్లా ఇల్లు చేరుకుంటే మనం ఇంట్లో పూజ చేసుకోవచ్చు సార్.
అవును.
4:30 అవుతుంది.
ఆరు కాదు, ఇంకా ఎక్కువ అవుతుంది. ఈ నుంచి మనం రోడ్ ఎక్కేసరికి అర్ధ గంట పైన పట్టేటట్టుంది.
అవును, రోడ్ బాగాలేదు కదా. శంభో శంకర.
శంకర శంకర శంకర
మేము అట్లా వెళ్తాము.
ఆత్మలింగ తేజోమయ విగ్రహలింగ ఇహ పరశుకదాయకం ఈశా ఇహ పరశుకదాయకం అరుణాచ.
శివయ్య రూపం అచ్చం కేదార్నాథ్ లింగ రూపంలోనే ఉంది కదండి. ఇంకా దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అలాగే ఇక్కడ మనమే స్వయంగా స్వామివారికి అభిషేకం కూడా చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ స్వరంగ మార్గం నుండి శ్రీశైలంకి వెళ్ళే దారి ఉందని చెప్పేసి ఇక్కడ ఊరి వాళ్ళు చెప్పారు. సో చూసారు కదండి, కొండ గృహల్లోకి వెళ్ళి అలా స్వామివారి దర్శనం చేసుకోవడం అనేది చాలా అద్భుతంగా అనిపించిందండి. సో కేదార్నాథ్ వెళ్ళి మనం అక్కడ స్వామివారి దర్శనం చేసుకునే అదృష్టం మనకి ఉందో లేదో కానీ పులివెందులకి దగ్గరలో ఉన్న పంచలింగాల కోనలో మాత్రం కేదార్నాథ్ లింగ రూపంలో ఉన్న శివయ్య దర్శనం మాత్రం చాలా బాగుంటుంది, మిస్ అవ్వకండి. సో నేను చెప్పాను కదండి, ఇక్కడ స్టెప్స్ దిగేసి కిందికి వెళ్తే కోనేరు ఉంటుందని చెప్పేసి. ఇక్కడ కోనేరులో వాటర్ చాలా ప్యూరిటీగా ఉంటుందండి. సో అడుగు భాగాన ఉన్న ఇసుక కూడా చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుందో. అండ్ చాలా చేపలు ఉన్నాయండి. సో స్పా అలవాటు ఉన్న వాళ్ళకైతే ఇక్కడ ఇంకా free fish spa and water కూడా చాలా చల్లగా ఉన్నాయండి. ఈ ప్లేస్లో అలా ఎంతసేపు ఉన్నా కూడా ఉండాలనిపించేంత బాగుంది ఈ ప్లేస్. అండ్ ఇక్కడ మనకి ఎటువైపు చూసినా కూడా కొండలే కనిపిస్తూ ఉంటాయండి. అండ్ స్వామివారి కొండ గృహ చూసారా ఎంత హైట్గా ఉంటుందో అండి. సో ఇంత హైట్లో ఉన్న గృహ లోపల స్వామివారు ఉంటారు. సో కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం అలా ఉన్న వాళ్ళైతే ఎక్కువసేపు అయితే ఉండలేరండి. అలాగే ఇక్కడ కొంచెం బాగా మెడిటేషన్ చేసుకునే వాళ్ళకైతే చాలా మంచి ప్లేస్ ఇది, చాలా బాగుంటుంది, అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో మార్నింగ్ ఫుడ్ తీసుకెళ్ళి ఈవినింగ్ వరకు ఇక్కడ అయితే మంచి టైంని స్పెండ్ చేయొచ్చు. సో ఎటువైపు చూసినా కూడా గ్రీనరీగా చాలా బాగుంటుంది. అండ్ మీరు కార్తీక మాసం వెళ్ళారంటే ఈ ప్లేస్ ఇంకా బాగుంటుందండి. వాటర్ ఫాల్స్ కూడా వస్తూ ఉంటాయంట. సో మేమైతే ఇంకా మహాశివరాత్రి రోజు వెళ్ళాము. సో ఈ ప్లేస్ని మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, చాలా చాలా బాగుంటుంది.
ఫేమస్ నంద్యాల దగ్గర ఇట్లా పాము పడుకోని చాలా ఫేమస్. అందుకు ఒక అంటే ఏం తినవా?
నేను ఉపవాసం.
ఎర్రగడ్డలు
నైట్ వరకు ఏం అట్లా కాదు.
పెడతారమ్మా.
మేము ఎక్కింది అతను రాయి తీయకూడదు.
కాదు, 12 మంది కూర్చుంటే సుమో ఇంకెక్కడికి పోతుంది? చూసారు కదండి, ఇవాళ వ్లాగ్ మంచి డివోషనల్ ప్లేస్ని షేర్ చేశాను కదా. సో ఇలాంటి డివోషనల్ ప్లేసెస్ మన ఛానల్లో చాలా వస్తూ ఉంటాయండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. అండ్ ఇవాళ వ్లాగ్ మీకు నచ్చితే don't forget to like and subscribe. Thanks for watching. Have a nice day to all.